ఈ కార్తీకంలో దర్శించాలి అంటే మొట్టమొదలు ఆజ్ఞ తీసుకోవలసింది ఇక్కడే. అందుకే అందరూ చెప్పండి, నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక మహాదేవ సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి. ఇది ఈ ఒక్కరోజు చెప్తే కాదు, ఇవాళ నేను చెప్పింది రోజు చెయ్యండి. ఇది రికార్డు చేసుకోండి. ఇది చేసుకుంటే మీకు మంచిది. దిక్కుమాలినవన్నీ రికార్డులు చేస్తారు, ఎందుకు పనికిరానటువంటివన్నీ చెవుల్లో పెట్టుకుంటారు. కాదు, అవసరమయ్యే. కాబట్టి ఇక్కడ రోజు మీరు దర్శనం ఇక్కడే కాదు, ఏ శివాలయంకు వెళ్ళినా నందీశ్వరుడి దగ్గర ఆగాలి. ఆగి ఈ శ్లోకం చెప్పి వెళ్తున్న లోపలికి అంటే గేట్ పాస్ ఇస్తాడు. అప్పుడట్టుగా ఆ గంధోదకాలు, ఆ క్షీరము, ఆ పెరుగు, ఆ తేనె ఇవన్నీ కూడా పరంధాముడు జీవకోట్లను పోషింప నీవే కాని వేరే ఒక దాత లేడయ్య వెతికి చూడ. అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, మృగజాతి ఎవ్వండు మేత పెట్టే, పశులకెవ్వడొసగే పచ్చి పూరి, మధుపాలికెవ్వండు మకరందమునరించే, స్త్రీల గర్భంబులన్ శిశువులనెవ్వడు పెంచే, చెట్లకెవ్వడు నీరు చేది పోసే, జీవకోట్లను పోషింప నీవే కాని వేరే ఒక దాత లేడై.
ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో వచ్చే కృష్ణపక్ష త్రయోదశి రోజున ఉదయం ఈశ్వరాభిషేకం చేసి సాయంకాలం ప్రదోషకాలంలో నందీశ్వరుడికి అభిషేకం చేయటం అనేటువంటిది ఒక ఆచారంగా ఉంది. ఇటువంటి ఆచారాన్ని మన దక్షిణ భారతదేశంలో ఈ క్షేత్రంలో మొదలుపెట్టడం, మనం తెలిసి చేసిన పాపాలు, తెలియక చేసిన పాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ నందీశ్వర అభిషేకం ద్వారా తొలగిపోతాయి అని ఒక ప్రసిద్ధి ఉంది. కాబట్టి కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రంలో కార్యనిర్వహణాధికారి గారు, అలాగే దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, శైలజా రామయ్యర్ల యొక్క ప్రోత్సాహంతో, అత్యంత భక్తి కలిగినటువంటి వారు, ఈ క్షేత్ర ప్రాంత వాసులు కావటం, వారందరి యొక్క ప్రోత్సాహంతో ఈవో గారు ఈ మంచి కార్యక్రమానికి రూపకల్పన చేసినారు. కాబట్టి ఈ కార్యక్రమం లోక కళ్యాణమే విశ్వ కళ్యాణం. తెలంగాణ రాష్ట్రం బాగుండాలి, వర్షాలు కురియాలి, ఈ ప్రాంతమంతా బాగుండాలి, వచ్చే గోదావరి పుష్కరాలు బాగా జరగాలి అనేటువంటి సంకల్పంతో ఆ నందీశ్వరుడికి ఈ రోజున అభిషేకాన్ని నిర్వర్తించడం జరిగింది. ఆ నందీశ్వర అభిషేకం వల్ల ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి సకలమైనటువంటి జనులు క్షేమంగా ఉందుగాక అని ఆశీర్వచనమిస్తూ విశ్వస్య కళ్యాణమస్తు.